అందరికీ నమస్కారం. ప్రభుత్వ పథకాల అప్డేట్స్, ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి సమస్యని, ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తూ మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. మీకు వైట్ రేషన్ కార్డు వచ్చే వరకు మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలా, అప్లై చేసుకోవద్దా, ఎలా అప్లై చేయాలి, ఫామ్ ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ అప్లై చేయాలి అనే అంశాల మీద, ఆదాయం ఎంత ఉండాలి, భూమి ఎంత ఉండాలి అనే అంశాల మీద చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే జనవరి 26 నుంచి తెలంగాణలో రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉంది. అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. తర్వాత మరి గత సంవత్సరం ప్రజాపాలనలో రేషన్ కార్డుల కోసం చాలామంది అప్లై చేసుకున్నారు. అదేవిధంగా 2 నెలల క్రితం జరిగిన సమగ్ర కుటుంబ కులగణన సర్వేలో కూడా మాకు రేషన్ కార్డు లేదని చెప్పేసి చాలామంది ఆ సర్వేలో వివరాలు అయితే చెప్పారు. ఆ రెండు ప్రజాపాలన దరఖాస్తుల ఆధారంగా, సమగ్ర కుటుంబ కులగణన సర్వే ఆధారంగా మరి రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. మళ్ళీ మీ సేవలో అప్లై చేసుకోమని చెప్తుంది. దీనికి సంబంధించి ఒక ఫామ్ కూడా నింపి మీ సేవలో ఇస్తే మీ సేవలో దానికి సంబంధించి కొన్ని సర్టిఫికేట్స్ని జత చేసి మీ సేవలో ఆన్లైన్లో చేస్తే రేషన్ కార్డు తప్పకుండా వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. కొత్త రేషన్ కార్డుల మార్గదర్శకాలు, కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండిలా, అర్హతలు ఇవే అంటూ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలోని లక్షలాది మంది ప్రజలు ఎప్పటి నుంచో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జనవరి 26 అంటే గణతంత్ర దినోత్సవం రోజు నుంచి ఇక సివిల్ సప్లై శాఖ అయితే కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేస్తుంది. తెలంగాణలో ఇటీవలే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గైడ్లైన్స్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. మరి గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,50,000 లోపు ఇన్కమ్ ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల లోపు ఇన్కమ్ ఉండాలి. తరి భూమి అయితే 3.5 ఎకరాల లోపు భూమి ఉండాలి. మెట్ట భూమి అయితే 7.5 ఎకరాల లోపు భూమి కలిగి ఉండాలి. మరి తరి మెట్ట కలిపి 5 ఎకరాల లోపు భూమి ఉన్నవారు ఈ వైట్ రేషన్ కార్డులకైతే అర్హత పొందుతారు. వారికి వైట్ రేషన్ కార్డులు వస్తాయి. వాళ్ళు మళ్ళీ కూడా ఒక ఫామ్ నింపి ఆ ఫామ్ని మీ సేవలో అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఆ ఫామ్ గురించి కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పూర్తిగా వినండి. ఇక అయితే అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి, పెన్షనర్లకు అయితే ఈ రేషన్ కార్డులు అయితే రావు. కాబట్టి గ్రామ సభలు పెట్టి గ్రామ సభలో ఎవరు పేదవారు అనేది గుర్తిస్తారు. ఇక్కడ ముసాయిదా జాబితాను గ్రామ సభ, గ్రామ వార్డు సభల్లో ప్రదర్శిస్తారు. లబ్ధిదారుల పేర్లను చదివి వినిపించిన తర్వాత ఆమోదిస్తారు. దరఖాస్తులను నిశితంగా పరిశీలించిన తర్వాత కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డు లేని కుటుంబాల జాబితాను జిల్లా కలెక్టర్ కమిషనర్ అయితే పంపిస్తారు. ఇక మీ సేవా సర్వీస్ ఫామ్లపై క్లిక్ చేసి అక్కడ వివిధ విభాగాల్లో ఫారాలు అయితే కనిపిస్తాయి. అక్కడ మరి సివిల్ సప్లై శాఖ సంబంధించిన దాని మీద ప్రెస్ చేస్తే మరి మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సుకు అనుగుణంగా కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అయితే జరుగుతుంది. ఇక ఆహార భద్రత కార్డుల్లో కుటుంబ సభ్యుల చేర్పులు, మార్పులు అయితే జరుగుతాయి. అర్హత కలిగిన కుటుంబాలకు ఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారు. ఇక్కడ దరఖాస్తుదారు పేరు, వయసు, అతను మహిళనా పురుషుడా, తండ్రి పేరు, చిరునామా వివరాలతో సహా phone number, Aadhaar card number ఇవన్నీ కూడా అవసరమైన సమాచారాన్ని మొత్తం దరఖాస్తు ఫామ్లో నింపాలి. మరి అర్హత వివరాలు, జిల్లా, ప్రాంతం, కుటుంబ సభ్యుల సంఖ్య, కుటుంబం యొక్క ఆదాయం మొదలైన వివరాలు మొత్తం కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక మండల స్థాయిలో ఎండిఓ, మున్సిపల్లో మున్సిపల్ కమిషనర్ అయితే ఈ రేషన్ కార్డుల ప్రక్రియకైతే ఇన్ఛార్జిగా ఉంటారు. ఇక ఈ రేషన్ కార్డు కోసం దరఖాస్తు ఆప్షన్ అయితే ఆన్లైన్లో కనిపిస్తుంది అప్లికేషన్లో.
దానిపై క్లిక్ చేస్తే దరఖాస్తు ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఆ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలంటే ముందుగా ఒక దరఖాస్తు ఫామ్ కూడా నింపాలని చెప్పేసి అధికారులు అయితే ప్రాథమికంగా చెప్తున్నారు. ఆ దరఖాస్తు ఫారం మీ సేవా కేంద్రంలో లేదా మీ సేవ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని అంటున్నారు. అన్ని పత్రాలను జత చేసి దరఖాస్తు ఫామ్ నిర్ణీత రుసుముతో మీ సేవా కేంద్రంలో సమర్పించాలి. దానికి సంబంధించి మీరు రేషన్ కార్డు అప్లికేషన్ ఇచ్చినట్టు, మీ సేవలో అప్లికేషన్ ఇచ్చినట్టు ఒక అక్నాలడ్జ్మెంట్ కార్డు కూడా తీసుకోవడం మర్చిపోద్దని చెప్పేసి చెప్తుంది ప్రభుత్వం. ఇక దరఖాస్తు చేయడానికి రెసిడెన్స్ సర్టిఫికేట్ కావాలి, ఆధార్ కార్డు జిరాక్స్ కావాలి, దరఖాస్తుదారుడి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అవసరం ఉంటుంది, ఈ విధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అవసరం ఉంటుంది అని అధికారులు అయితే చెప్పారు. దీంట్లో కొన్ని ప్రభుత్వం అయితే కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి కొత్త రేషన్ కార్డు కోసం ఇలా దరఖాస్తు చేయాలి. కొత్త రేషన్ కార్డులు కావాల్సిన వారు మీ సమీపంలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళాలి. తెల్ల రేషన్ కార్డు కోసం అప్లై ఫామ్ తీసుకొని దాన్ని పూర్తి చేయాలి. మన ఛానల్లో డిస్క్రిప్షన్లో కూడా ఈ ఫామ్ని పీడిఎఫ్ రూపంలో పెడతాను, దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు జిరాక్స్ కూడా తీసుకోవచ్చు. ఇక ఆ ఫామ్లో పేర్కొన్న పూర్తి వివరాలను మొత్తం నింపాల్సి ఉంటుంది. అవసరమైన సర్టిఫికేట్ కూడా జత చేయాలి. ఇక్కడ చూద్దాం, సాధారణంగా రెసిడెంట్ సర్టిఫికేట్, నివాస ధృవీకరణ పత్రం అవసరం ఉంటుంది. ఆధార్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ అవసరం ఉంటాయి. ఇక్కడ చూద్దాం, ఈ newrationcard application form, కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఈ ఫామ్ను అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్డు టైపు ఇక్కడ బిలో పావర్టీ లైన్ BPL అని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత name of the head of the family, మహిళ యజమానిగా ఉంటుంది కాబట్టి మహిళ పేరు మీద రేషన్ కార్డు ఇస్తున్నారు కాబట్టి మహిళా యజమాని పేరు వస్తుంది. ఇక పైన ఫస్ట్ కాలంలో ఇంగ్లీష్లో రాస్తాం, name of the head of the family in local language. రెండో కాలంలో మాత్రం మళ్ళీ ఆ మహిళ పేరే తెలుగులో రాస్తాం. ఇక తల్లి పేరు ఇంగ్లీష్లో రాస్తాం, మళ్ళీ తల్లి పేరు ఫస్ట్ ఇంగ్లీష్లో రాస్తాం, ఈ సెకండ్ కాలంలో మళ్ళీ తెలుగులో రాస్తాం. ఇక ఫాదర్ నేమ్ కూడా ఇంగ్లీష్లో రాయాలి. ఇక్కడ father's name in local language ఇక్కడ తెలుగులో రాయాల్సి ఉంటుంది. ఇక జెండర్, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్. స్పౌజ్ నేమ్ అంటే ఒకవేళ యజమాని మహిళ పెడితే భర్త అని పెట్టాలి, ఆ భర్త పేరు రాయాలి, అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ కూడా వేయాల్సి ఉంటుంది. ఆక్యుపేషన్ అంటే ఏం వృత్తి చేస్తున్నారు అది వేయాలి. యాన్యువల్ ఇన్కమ్, సంవత్సరానికి ఆదాయం ఎంత ఉందో ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ స్టేటస్, దీపం కింద ఉందా, డబుల్ సిలిండర్ ఉన్నాయా, సింగిల్ సిలిండర్ ఉన్నాయా, అసలు సిలిండర్ లేదా అనే విషయాలు కూడా ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఆ గ్యాస్ కంపెనీ నేమ్ కూడా రాయాలి, గ్యాస్ ఏజెన్సీ నేమ్ రాయాలి, ఒకవేళ ఉంటే ఆ గ్యాస్ కనెక్షన్ నెంబర్ కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక రెసిడెన్స్ అడ్రస్, మీ డోర్ నెంబరు, మీ ల్యాండ్, మీ ఊరు పేరు, మీ డిస్టిక్, మండల్, విలేజ్ పేరు, పిన్ కోడ్ నెంబరు, తర్వాత మీ రేషన్ షాప్ నెంబర్ కూడా ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఇక పర్మనెంట్ అడ్రస్ కూడా ఉంటే రాయండి. అదేవిధంగా ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ మొత్తం కూడా ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది పేర్లు రాయాల్సి ఉంటుంది. వారి యొక్క పురుషుల, మహిళల అని రాయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ వేయాలి, తల్లి పేరు, తండ్రి పేరు, ఒకవేళ పెళ్ళి అయితే భార్య భర్త పేరు, ఇక తర్వాత ఏజ్ రాయాలి, తర్వాత ఫ్యామిలీతో సంబంధం, ఈ కాలమ్స్ అన్ని కూడా ఫిలప్ చేసి ఈ ఫామ్ని మీ సేవలో ఒకవేళ ఓల్డ్ రేషన్ కార్డు ఉంటే ఆ ఓల్డ్ రేషన్ కార్డు నెంబర్ వేయాలి, ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళ పేరు రాయాలి, తర్వాత మీ phone number, proof documents, Aadhaar card, తర్వాత పాత రేషన్ కార్డు ఉంటే పాత రేషన్ కార్డు పెట్టండి, రెసిడెన్స్ సర్టిఫికేట్ పెట్టండి, ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టండి. ఈ విధంగా ఇవన్నీ పెట్టి ఒక పాస్పోర్ట్ సైజు అంటించి మీ సేవలు ఇస్తే తర్వాత మీ సేవ వాళ్ళు ఆన్లైన్లో ఎంటర్ చేస్తారు ఈ ఫామ్ని. అప్పుడు మీకు అర్హత ఉంటే రేషన్ కార్డు ఇచ్చే విధంగా గ్రామ సభల్లో చర్చించి మీకు కొత్త రేషన్ కార్డు వచ్చే అవకాశం ఉంది. ఏమైనా తొలగింపులు, మార్పులు, చేర్పులు, కొత్తగా పెళ్ళైన వారికి కొత్త కార్డులు, ఈ విధంగా అన్నిటికీ కూడా ఈ విధంగా ఫామ్ నింపి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫామ్ మన డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను పీడిఎఫ్ రూపంలో. దీన్ని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని చేసుకోండి. ఏది ఏమైనా గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000 లోపు ఉన్న వారికి, తర్వాత 4 వీలర్ కారు ఉంటే మాత్రం రేషన్ కార్డు ఇవ్వరని చెప్తున్నారు. 4 వీలర్ ఒకవేళ మీ పేరు మీద ఉంటే మాత్రం ఈ రేషన్ కార్డు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ ఆదాయ పరిమితి, భూ పరిమితి ఇవన్నీ తీసుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికేటు, తర్వాత ఆధార్ కార్డు ఇవన్నీ పెట్టి ఈ ఫామ్ నింపి ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ ఫామ్ ఒకవేళ మీకు నింపరాకపోయినా మీ సేవ దగ్గర ఎవరైనా వాళ్ళు ఉంటే వాళ్ళు నింపేస్తారు. మీ సేవ దగ్గరనే జిరాక్స్ సెంటర్లో మీకు దొరుకుతుంది. మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. మీకు ఫోన్లో చేసుకోవడం కష్టం కాబట్టి మీ సేవలోనే ఖచ్చితంగా చేయాలి. ఇది మీ సేవలోకి వెళ్ళాలి. దీని మీద కొన్ని మార్పులు చేర్పులు కూడా వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక అప్డేట్ రాగానే అందిస్తాను. మొత్తానికైతే ఇంకా కొంతమంది చాలామంది ప్రజాపాలనలో మేము రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోలేదు అని చెప్తున్నారు. వారు కూడా అప్లై చేసుకోకపోతే వెంటనే ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకోకపోయినా, దేనికోసం అప్లై చేసుకోకపోయినా ఎండిఓ ఆఫీస్లో కూడా స్పెషల్ కౌంటర్ అయితే పెట్టారట. ఆ స్పెషల్ కౌంటర్లో వెళ్ళి ఫామ్ నింపి అయినా అప్లై చేసుకోవచ్చు. లేకుంటే తెల్ల రేషన్ కార్డు తెల్ల పేపర్ మీద కూడా రాసి మీ యొక్క ఏ రేషన్ కార్డు కావాలంటే రేషన్ కార్డు కావాలని చెప్పి అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా మాత్రం ఈ ఫామ్ తీసుకొని మీ సేవా సెంటర్కి వెళ్ళి ఈ ఫామ్ నింపి అన్ని సర్టిఫికేట్ జత చేసి మీ సేవలో అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మీకు రేషన్ కార్డు వస్తుంది. ఇక ఆదాయ పరిమితి పెంచుతారని అని చూశారు. గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000 నుంచి 2 లక్షలు చేస్తారేమో అని చూశారు. పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల నుంచి 2,50,000 వరకు పెంచుతారని చూశారు. కానీ ఈసారి తెలంగాణ ప్రభుత్వం ఆదాయ పరిమితి పెంచలేదు. గతంలో ఏ మార్గదర్శకాలు ఉన్నాయో ఆ ఆదాయ పరిమితిని, భూ పరిమితిని అయితే పెంచలేదు. యథావిధిగా పాత రూల్స్ ప్రకారమే రేషన్ కార్డులు అయితే జారీ చేస్తున్నారు. ఇక ఒక వ్యక్తికి ఒకటే రేషన్ కార్డు ఉండే విధంగా చూస్తున్నారు. అదేవిధంగా మార్చి తర్వాత అంటే ఏప్రిల్ నుంచి ఉగాది నుంచి రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి ఒక్కొక్కరికి 6 కేజీలు చొప్పున సన్నబియ్యం కూడా ఇవ్వాలని చూస్తున్నారు. ఇప్పటికే అంగన్వాడీ కేంద్రాలకి, స్కూళ్ళకి, హాస్టళ్ళకి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా మరి దొడ్డు బియ్యం అక్రమాలకు అక్రమాల పాలవుతున్నాయి కాబట్టి సన్నబియ్యం ఇస్తే వాటి వండుకొని తింటారని చెప్పేసి ప్రభుత్వం ఉగాది నుంచి అందరికీ కూడా సన్నబియ్యం ఇవ్వాలని చెప్పి చూస్తుంది. ఇక కొత్త రేషన్ కార్డు దాదాపు 2 లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. కాబట్టి ఈ ఆన్లైన్లో ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకొని అప్లై చేసుకోండి. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. Thank you.